జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, ఆరుద్ర నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, అలాగే పునర్వసు నక్షత్రము ఒకటి నుంచి మూడు పాదాలు కలిగిన వారిని మనము మిథున రాశి కలిగిన వారిగా ధృవీకరిస్తాము. ఈ మిథున రాశి కలిగినటువంటి వారికి, ఈ నక్షత్రం జాతకులు కలిగినటువంటి వారికి ఏప్రిల్ మాసమైనటువంటి ఈ నాలుగో నెలలో అనగా ఈ చైత్ర మాసంలో ఒకటో తారీఖు మంగళవారం తదియతో మొదలుకొని ముప్పయో తారీఖు బుధవారము తదియాతో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన ఫలిత ప్రభావాలు, ఈ రాశి ఫలితాలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు, ముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి విశ్లేషణలు ఏ విధంగా ఉంటాయి, ఈ సమయకాలం ముందు కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, పాటించవలసినటువంటి నియమాలు కానీ, అలాగే కొన్ని వివరణలు కూడా ఎలా మనం నడుచుకుంటే బాగుంటుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను చాలా ముఖ్యమైనటువంటి విషయాలని పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. సహజంగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో గ్రహ సంచార యొక్క పరిస్థితులు చాలా అనుకూలతగా ఉండటం, అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో మంచి మంచి ఫలితాలు కూడా ఎదురవటము జరుగుతాయి. వీరికి ఇందులో ఈ మాసకాలం అంతా కూడా అనుకున్న పనులు చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా కలుసుబాటు ఉండేది అరవై శాతంగా ఉంటే, కొన్ని విషయాల్లో వ్యతిరేకతలు, కొన్ని విషయాల్లో మీకు అనుకున్న దానికంటే వేరే రకమైనటువంటి ప్రభావాలు, మీ మీద కాస్త దుష్ట ప్రభావాలు, చేయాల్సిన పనుల్లో కూడా వ్యతిరేకతలు జరిగేటటువంటి ప్రయత్నం నలభై శాతంగా ఉంటుంది. కానీ ముఖ్యంగా మీకు అనుకున్న కార్యక్రమాలు జరిగేటటువంటి అరవై శాతంలో ఉన్నటువంటి పనులు ఏ విధమైనవి అంటే, గతంలో ఏదైతే కొన్ని ఆర్థిక పరిస్థితులకు సంబంధించి రుణాలతో కొన్ని ఇబ్బందులు పడుతూ సమయానికి ధనం చేతికి అందకుండా ఆ ధనానికి సంబంధించినటువంటి కొన్ని ప్రయత్నాలు తలపెట్టినవి కూడా చేతి దాకా వస్తాయనుకున్నవి రాకోకుండా ఆగిపోవటము, తర్వాత ఎవరైతే మనకు నమ్మకస్తులుగా ఉండి ఎవరైతే మనం టయానికి అడిగితే ఇవ్వగలుగుతారో అనుకున్న మన డబ్బులు, సొంత డబ్బులు కూడా వారికి ఇచ్చి కాస్త సమాజంలోనూ కుటుంబంలోనూ సంపదలోనూ మంచి పేరు కలిగిన వారే ఉండి కూడా టయానికి ఇవ్వాల్సిన వారు కూడా ఇవ్వకోకుండా అలాంటి వాళ్ళు కూడా మీకు సమయానికి డబ్బులు ఇవ్వకుండా ఆపుతూ మరి ఒక నెల ఇంకొక నెల అని చెప్పి ఇలా ఇబ్బందులు పెడుతూ, మీరు ఎవరి దగ్గర నుంచి అయితే టయానికి ధనం వస్తుంది అనుకుంటారో అలాంటి వాళ్ళు కూడా మీకు టయానికి ధనం ఇవ్వకోకుండా ఏదైతే గతంలో ఆపినవి ఏదైతే కొన్ని సమస్యలు ఇబ్బందులు ఉంటాయో ఈ తరహా సంబంధించినవి కూడా ఈ సమయకాలంలో మీరు ఆ డబ్బుని మీరు మీ చేతికి అందటము, తర్వాత ఏదైతే కొన్ని రుణాలకు సంబంధించి రుణ బాధలకు సంబంధించి గత కొంతకాలంగా మెసలలేక ముందుకు పోలేక ఏదైతే కాస్త ఆందోళన పడుతున్నటువంటి వ్యవహారాలు ఉన్నాయో అవి ఈ సమయకాలం ముందు మాత్రము కాస్త మీకు మంచిగా ఆర్థిక పరంగా కొంత పర్వాలేదు, కొన్ని రుణాలను కట్టుకోగలిగాము, కొద్దిగా మీ మెడ మీద ఉన్నటువంటి అప్పుల బాధలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంత ఉపశాంతత, ఆ రుణ బాధల నుంచి కాస్త బయటపడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతాయని మాత్రం తెలియపరచవచ్చు. సహజంగా ఈ రాశి కలిగినటువంటిలో స్త్రీ పురుషులు ఇరువురుకు కూడా ఏంటంటే ఎదుటివారి యొక్క మాటల మీద తొందరగా నమ్మటము, ఏదైనా కొన్ని విషయాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయటము, ఒకరి మీద ఏదైనా ఎదుటివారికి కష్టం వస్తే హామీలు పడటము, షూరిటీలు పడటము, అంటే జరిగేటటువంటి ప్రమాదం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేది తక్కువను, అవతల వారి యొక్క బాధను పట్టుకొని వీరేదో ఫీల్ అయిపోయి వాళ్ళకి వెళ్ళి ముందుగా అడ్డుపడి వారికి నేనే ఉన్నాననేటువంటి గుణము సహజంగా వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల వల్ల గతంలో ఏదైనా పోటాలు, హామీలు, షూరిటీలు పడినవి, ఎవరి దగ్గర నుంచి రావాల్సినవి, అలాంటి ఒత్తిడిలోంచి పోటాల హామీలోంచి బయటపడే సంఘటనలు ఏవైతే ఇంతకు ముందు జరగని పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారి అటువంటి ఒత్తిడిల నుంచి, ఆ సమస్యల నుంచి బయటపడి ఆ ఒత్తిడులను కూడా విడిపించుకునేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో మీకు జరుగుతుందని మాత్రం తెలియపరచవచ్చు. అదే మాదిరిగా ఉద్యోగాలకు సంబంధించి కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా రానివి, అలాంటి ప్రయత్నాలు చేసి అలసిపోయి ఆగిపోయినవి ఈ సమయకాలంలో మీరు ప్రయత్నం చేయండి. అటువంటి ఉద్యోగ సంబంధించిన స్థితిగతులు మీకు అనుకూలంగా మారటము, మీరు ఎక్కడైతే కొన్ని ప్రైవేట్ రంగాల్లో చేసిన ఉద్యోగస్తులు తర్వాత అక్కడి నుంచి గవర్నమెంట్ రంగాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారు ఆ ప్రయత్నాలు కూడా చేసుకోవటం, తర్వాత స్థిరపడాలనేటటువంటి ఉద్యోగాల మీద ఎంచుకునేవారు, కొంతమంది బతుకు తెరువు కోసం విదేశాలకు పోవాలనుకునేవారు, ఇలాంటివి ఈ ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి దీనికి సంబంధించిన ప్రయత్నాలు, బతుకు తెరువుకు సంబంధించి ఉద్యోగ ప్రయత్నాలు, విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు మాత్రం మంచి ఫలితాలను చూపిస్తాయి. అలాగే వ్యాపారంలో కూడా మీకు ఈ సమయకాలం చాలా అనుకూలమైనటువంటి మార్పులు కూడా చేసుకుంటారు. అంటే ఇంతకు ముందున్న వ్యాపారానికి ఈ సమయానికి మాత్రము వేరే వ్యాపారాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవటము, కొంతమంది బతుకు తెరువుకు సంబంధించిన వారు ఒక్కొక్కరు వస్త్ర దుకాణాలు కావచ్చు, తర్వాత రైస్ మిల్లులు కావచ్చు, కొంతమంది ఇనుముకు సంబంధించినవి, బట్టలకు సంబంధించినవి, వాటర్లు, ఫుడ్డు, ఏ మనిషికి ఒక్కొక్కరు వారి జీవన శైలిలో చిన్న తరహా నుంచి ఎంతో పెద్ద దాకా చేసే వ్యాపార రీత్యాల్లో వారి వ్యాపారాల్లో కొన్ని నూతన మార్పులు, తర్వాత స్థాన స్థాన బలాలు మార్పులు, ఇంకొంత దాన్ని ప్రమోట్ చేసేటటువంటి విధంగా కొన్ని నిర్ణయాలు కూడా ఈ సమయకాలంలో మీకు జరుగుతాయని మాత్రము తెలియపరచవచ్చు. అలాంటి వ్యాపారాలకు సంబంధించిన ఏదైనా నిర్ణయాలు మార్పులు ఉండుంటే ఈ సమయకాలంలో చేసుకోండి, తప్పకుండా మీకు మంచి ప్రతిఫలాలు కూడా తప్పకుండా లభిస్తాయి. ఇంతవరకు మీకు చాలా మంచి స్థితిగతులు, బతుకు తెరువుకు సంబంధించి, ఆర్థిక పరిస్థితులకు సంబంధించి, కొంత ధనానికి డబ్బుకు సంబంధించి కొన్ని ఇరుక్కుపోయినటువంటి బాధలు ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఈ పరిస్థితుల్లో మీకు సిక్స్టీ పర్సెంట్ ఆయా సమస్యల నుంచి బయటపడి ప్రశాంతంగా జీవించేదానికి అవకాశం ఉంటే, మిగతా ఒక నలభై పర్సెంట్ అనుకూలత లేనటువంటి విషయాలు ఏమిటంటే, కుటుంబంలో అన్నదమ్ముల మధ్య, బంధుమిత్రుల మధ్య మీకు మేలు చేస్తారనుకున్న వాళ్ళ మీద మీరు ఏదైతే కొంత వారి నుంచి ఒక ఆలోచన పెట్టుకుంటారో అటువంటి వారు మీకు కొన్ని ముఖ్యమైన విషయాలలో మీకు హ్యాండ్ ఇవ్వటము, తర్వాత కొంతమంది వారి స్వలాభాల కోసము మిమ్మల్ని వాడుకొని సమస్యల్లో ఇరికించేటటువంటి ప్రయత్నాలు చేయటము, అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి పిల్లల వలన, కుటుంబంలో భార్య వలన, కుటుంబ సభ్యుల వలన సరిగ్గా మీరు పడే కష్టాన్ని వాళ్ళు అర్థం చేసుకోక, వాళ్ళ బరువు బాధ్యతలు తెలియక అనర్థమైనటువంటి ధనాన్ని బయట నుంచి ఏవో ఒక సమస్యలు తెచ్చి నెత్తిన పెట్టడము, తర్వాత అనర్థమైనటువంటి సమస్యలు ఏదో ఒక విధంగా అంటే మీ స్వతహా కాకుండా మీ రక్త బంధువు, మీ రక్తంలో నుంచి వచ్చినటువంటి పిల్లలు కానీ, తర్వాత మీ భార్య వలన కానీ, లేదంటే మీ భార్యకి భర్త వలన కానీ, ఇంట్లో వాళ్ళ వలన కొన్ని అనవసరమైనటువంటి గొడవలు సమస్యలు వచ్చి మీద పడేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలంలో జరుగుతుందని మాత్రం చెప్పవచ్చు. అదేవిధంగా కొన్ని శుభప్రదమైనటువంటి అంశాలు ఏదైతే ఈ శుభ కార్యక్రమానికి పిల్లలకు సంబంధించి కానీ, కుటుంబంలో పెళ్ళిళ్ళకు సంబంధించిన ముహూర్తాలు ఏమైనా పెట్టాలనుకునేవి, ఈ సంబంధించిన పనులు మాత్రము అవుతుంది, దగ్గరకు వస్తుంది అనేటటువంటి ప్రయత్నాలు కొంచెం మీరు ఆశించినటువంటి ఫలితాలు మీకు అనుకూలంగా మారకపోవచ్చు. అలాగే ఏదైతే కొన్ని సంబంధాలు ముడిపెట్టాల్సినవి సమయం దాటి వాటి గురించి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఈ టయానికి అవుతున్న అవుతుంది అనుకున్న పనులు కూడా ఏదో ఒక రకంగా వాయిదాలు పడేటటువంటి ప్రమాదం కూడా కాస్త వ్యతిరేకతగా ఉంది. తర్వాత ఆరోగ్య సంబంధించిన సమస్యలు కూడా మీకు కాస్త బలంగా ఎదురు దెబ్బలు తగలటము, ఎదురవ్వటము, ఈ తరహా సంబంధించిన ప్రభావాలు జరగటం జరుగుతాయి. ఇక ఏదైతే ఈ ఆరోగ్య సమస్యలు, పెళ్ళిళ్ళు, బంధుమిత్రులు రాకలు, శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులు మాత్రము కొద్దిగా మీకు ఆశించిన ఫలితాలలో వ్యతిరేకత ఫలితాలు, అందులో కాస్త మనశ్శాంతి కొంత కోల్పోయేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే కొంత అవమానాలు, అపనిందలు, మనకు సంబంధం లేని వ్యక్తులతో కూడా కొన్ని గొడవలు, విభేదాలు పడే ప్రభావాలు, ఇవి మీకు వ్యతిరేకతగా ఉండేటటువంటి అంశాలు.
కానీ ఈ మాసకాలంలో ఒక విషయంలో మాత్రం చాలా చక్కటి ఫలితాలను మాత్రం మీరు పొందుతారని చెప్పవచ్చు. అదేంటంటే చాలా కాలంగా ఒక్కొక్కరికి ఇల్లు కట్టుకోవాలి, గృహం నిర్మించుకోవాలి, ఇల్లు స్టార్ట్ చేయాలనుకునే వారికి ఈ సమయకాలం మీకు చాలా చక్కటి ప్రతికూలత మీకు అందించటము, గృహానికి సంబంధించినటువంటి పనులు కానీ, దైవయాత్రలకు సంబంధించిన పనులు కానీ, ఏదైనా తీర్థయాత్రలకి, పుణ్యనది స్థానాలకు సంబంధించిన కార్యక్రమాలు, పితృదేవతలకి, దైవాలకి, దేవుళ్ళకి సంబంధించిన ముఖ్యమైనటువంటి పనులు మాత్రము ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా మీకు చక్కబెట్టేటటువంటి యోగము, ఈ సమయకాలంలో ఆ పనులు పూర్తి చేసేటటువంటి సంకల్పము ఈ సమయంలో మీకు తప్పకుండా జరుగుతాయని మాత్రము ఇందులో తప్పకుండా తెలియపరచవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని చెడు సావాసాల వల్ల, కొంతమంది స్త్రీ పురుషులకు చెడు వ్యసనాల వలన కానీ, కొన్ని తప్పులు తెలిసి ముందుకు పోయి సహజంగా వీరికి ఆకర్షించే గుణము, ఒకరికి ఒకరి మధ్య స్నేహము, అట్రాక్షన్ చేసే గుణము, కొంతమంది వ్యక్తిగత జీవితాల్లో వారి వైవాహిక జీవితాలలో కొన్ని అనుకోని పరిచయాలతో నలిగిపోయి మానసికంగా సమస్యలు పడే వాళ్ళు ఉంటారు. వారికి ఆ సమస్యలు ఇంకాస్త దుఃఖాన్ని, బాధని, టెన్షన్ని మిగిల్చేటటువంటి పరిస్థితులు మాత్రం వీరికి ఎక్కువగా ఉంటాయి. అలాగే కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా చాలా బలంగా పడేటటువంటి, ఇన్ఫ్యాక్ట్ పడేటటువంటి ప్రమాదం కూడా ఈ రాశి కలిగిన వారి మీద అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఈ సమయకాలంలో పన్నెండో తారీఖు పౌర్ణమి వరకు కూడా మీకు ఆర్థిక స్థితిగతులను సరిచేసుకోవడానికి చాలా బాగుంటుంది. తర్వాత ఇరవై ఏడో తారీఖు అమావాస్య అంటే దానికి ఒక రెండు రోజులు ముందుగా మాత్రము ఇలా కుటుంబ సంబంధించిన సమస్యలు, ఇబ్బందులు మాత్రము వ్యతిరేకతలు జరిగేటటువంటి ప్రమాదం అధికంగా ఉంటుంది. కానీ ఏదైతే ఇరవై ఏడో తారీఖు అమావాస్య నాటికి సమయానికి మాత్రం పుణ్యనదులు, దైవస్థానాలు, దైవ యాత్రలు, భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాలు చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఈ సమయకాలంలో మీకు కాస్త అనుకూలించేటటువంటి తిథులు మాత్రము ముఖ్యంగా ఐదవ తారీఖు, ఏడు, తొమ్మిది ఈ తిథులు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది తిథుల్లో మాత్రం కాస్త వ్యతిరేకతలు ఎదురవుతాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ వాహన ప్రయాణాలకు సంబంధించి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇంట్లో మీకు ఎన్ని ముఖ్యమైన పనులున్నా భార్యాభర్తల మధ్య ఇవ్వాల్సిన ప్రయారిటీ ఇవ్వకపోతే చాలా మానసికంగా ఇబ్బందులు పడే ప్రమాదాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.